అండి, welcome to Sivalatha officials YouTube channel. రైల్వేలో గ్రూప్ డి ఎంప్లాయీగా సెలెక్ట్ అయిన తర్వాత ట్రాక్మెన్గా వచ్చే ఫస్ట్ శాలరీ ఎంత అని చాలామంది కామెంట్ చేశారు. ఇప్పుడు మీ అందరి కోసం ఫస్ట్ శాలరీని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను, చూసేయండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 7th pay commission నడుస్తుంది. ఇది 2026 జనవరి నుంచి 8th pay commission రావాలి. 6th pay కమిషన్లో ఫస్ట్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 6th pay commission గురించి చూడండి. 6th pay commission వచ్చేసి బేసిక్ వచ్చేసి 7,000 రూపాయలుగా ఉండింది. 6th pay కమిషన్లో బేసిక్ శాలరీ వచ్చేసి 7,000 రూపాయలుగా ఉండింది. తర్వాత 7th pay కమిషన్కి వచ్చేసరికి దాన్ని 2.5 టైమ్స్ అప్రాక్సిమేట్గా పెంచారు. 2.57 అంటారు. మొత్తానికి 7th pay commission 2016 జనవరి 1 నుంచి అమలైంది. దీంట్లో శాలరీ 7,000 నుంచి 18,000కి ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు 7th pay కమిషన్లో బేసిక్ శాలరీ వచ్చేసి 18,000 అనమాట. చూద్దాం, బేసిక్ శాలరీ 18,000. దీనికి డిఏ అని ఉంటుంది. డిఏ అంటే డిఆర్ఎస్ అలవెన్స్ అంట అనమాట. ఈ డిఆర్ఎస్ అలవెన్స్కి మీనింగ్ ఏంటంటే తెలుగులో కరువు భత్యం అంటారు. ఇది ప్రతి 6 మంత్స్కి కొంత పర్సంటేజ్ అమౌంట్ చొప్పున కేంద్ర ప్రభుత్వం పెంచుద్ది. ఎందుకు పెంచుద్ది అంటే మనం ఇంట్లో వాడుకునే సరుకుల ఖర్చులు అయితే సరుకుల రేట్లు కానీ మనం వాడుకునే దైనందిక జీవితంలో రేట్లు అయితే ఒక 1 by 1 పెరుగుతూ పోతూ ఉంటాయి. సో ఈ విధంగా పెరుగుతూ పోతూ ఉంటాయి, ఎంప్లాయీకి శాలరీ సరిపోదనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అనేది డిఆర్ఎస్ అలవెన్స్ అనే పేరు మీద ప్రతి 6 మంత్స్కి కొంత అమౌంట్ అయితే పెంచుద్ది. దాన్ని ఒక్కోసారి 10% పెంచవచ్చు, 20% పెంచవచ్చు, ఒక్కోసారి 3-4% కూడా పెంచవచ్చు. అలానే పెంచుకుంటా పోతూ ఉంటే ప్రజెంట్ 53% అయిందనమాట అది. ఓకే, ఇప్పుడు 53% వచ్చేసి 53% అంటే 9,540 రూపీస్ అనమాట. ఇప్పుడు డిఏ వచ్చేసి 9,540 రూపీస్. ఓకేనా? డిఏ అంటే డిఆర్ఎస్ అలవెన్స్. తర్వాత వచ్చేసి ట్రాన్స్పోర్టేషన్ అలవెన్స్ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అలవెన్స్ వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి 1,377 రూపాయలు. ఈ ట్రాన్స్పోర్టేషన్ అలవెన్స్ వచ్చేసి మనం ఎక్విప్మెంట్స్ ఒక చోట నుంచి ఇంకో చోట తీసుకుపోవటం, ఫ్యూయల్ ఛార్జెస్ అని వీటన్నిటికి కలిపి ట్రాన్స్పోర్టేషన్ అలవెన్స్ కింద ప్రజెంట్ అయితే 1,377 రూపాయలు ఇస్తున్నారు. తర్వాత హెచ్ఆర్ఏ అని ఉంటుంది, అంటే హౌస్ రెంట్ అలవెన్స్, హెచ్ఆర్ఏ. ఈ హెచ్ఆర్ఏ వచ్చేసి 1,800 రూపాయలకి ఇస్తున్నారు ప్రజెంట్. ఇది వచ్చేసి మనకున్న నగరాలను బట్టి డిఫరెంట్గా మామూలుగా XYZ అనే జోన్లుగా డివైడ్ చేసి ఆ జోన్ల ప్రకారం పెంచుతాను అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి లీస్ట్ హెచ్ఆర్ఏ లీస్ట్ వచ్చేసి ఒక 10% అనమాట. అది 1,800 రూపాయలుగా ఉంది. యాక్చువల్గా అయితే 9% ఉంటుంది, కానీ మినిమం వచ్చేసి 10% నుంచి ఇస్తారు, 1,800 నుంచి ఇస్తారు. 10% అనకూడదు, 1,800 నుంచి ఇస్తారు. ఓకే, హెచ్ఆర్ఏ అనేది 1,800 అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ట్రాక్ మ్యాన్కి స్పెషల్ అలవెన్స్ ఒకటి ఉంటుంది, దాన్ని రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ అంటారు. ఈ దీంట్లో కొంచెం రిస్క్ ఉండటం వల్ల ఈ అలవెన్స్ మనకి ఇస్తారు. ప్రజెంట్ అయితే ఎంత ఉందో చూద్దాం.
3,375 rupees ఉంది ప్రజెంట్. ఓకేనా? ఇవి మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే మామూలుగా బేసిక్ శాలరీ వచ్చేసి 18,000, డిఏ 9,540, హెచ్ఆర్ఏ 1,800, transportation allowance 1,377, risk and hardship allowance 3,375. మొత్తం వచ్చేసి 34,092 రూపాయలు వస్తుంది. ఇప్పుడు డిడక్షన్స్ చూద్దాం. డిడక్షన్స్ ఎలా ఉంటాయి అంటే, డిడక్షన్స్ వచ్చేసి ఏ విధంగా ఉంటాయి? ఫస్ట్ వచ్చేసి రైల్వే ఇన్సూరెన్స్ స్కీమ్ అని ఉంటుంది, దానికి 9 రూపాయలు కట్ అవుతుంది. తర్వాత ప్రొఫెషనల్ ట్యాక్స్, దానికి వచ్చేసి 200 రూపాయలు కట్ అవుతుంది. తర్వాత ఎన్పిఎస్, దీనికి వచ్చేసి ఈ బేసిక్ శాలరీ ప్లస్ డిఏ ఈ రెండింటిని కలిపితే వచ్చే దాంట్లో 10%ని ఎన్పిఎస్ కింద కట్ చేస్తారు. అది వచ్చేసి 2,754 రూపాయలు. మొత్తం వచ్చేసి ఈ 2,754, ఈ 200, 5 9 13 6 9 27, సో 2,963 రూపాయలు అనమాట. సో మొత్తం శాలరీ అయితే ఇది డిడక్షన్స్ 2,963. దీంట్లో 9 2 1 1 3, మొత్తం వచ్చేసి 31,129 రూపాయలు అనమాట. అంటే మనకి ప్రజెంట్ స్టార్టింగ్లో అయితే ఎన్పిఎస్ కట్ అవ్వదు, 1 or 2 months cut అవ్వదు, తర్వాత కట్ అవుతుంది. ఒకవేళ కట్ అయితే ఈ శాలరీ వస్తుంది, లేకపోతే ఈ దీంట్లో 2,700 తీసేస్తే దాదాపు 33,000 ప్లస్ వస్తుంది. ఇవి కాకుండా ఇంకా అలవెన్స్లు కూడా ఉన్నాయి, ఇవి ముందు ముందు వస్తాయి అన్నమాట. ఆఫ్టర్ ట్రైనింగ్ వచ్చేసి నైట్ డ్యూటీ అలవెన్స్ ఉంటుంది, నైట్ పెట్రోలింగ్ ఉంటుంది, నైట్ వాచ్మెన్ అని ఉంటుంది. ఈ విధంగా నైట్ డ్యూటీ అలవెన్స్ ఉంటుంది. ఆ నైట్ డ్యూటీ అలవెన్స్ కూడా అప్రాక్స్గా యూనిట్స్ ప్రకారం ఇస్తారు. 130 per day, 150, 180, 200, ఈ విధంగా గ్రేడ్ని బట్టి ఉంటుంది అనమాట. సో అది కాకుండా ట్రావెలింగ్ అలవెన్స్ ఉంటుంది. అంటే మనం వర్క్ చేసే స్పాట్ నుంచి 8 కిలోమీటర్స్ దాటి మళ్ళీ వర్క్ కానీ చేస్తే మనకి ట్రావెలింగ్ అలవెన్స్ ఉంటుంది. అది కూడా బేసిక్ని బట్టే ఉంటుంది. ప్రజెంట్ అయితే 625 రూపాయలు ఇస్తున్నారు, 625 రూపాయలు ఇస్తారు అనమాట దానికి. దేనికి? ఇదేంది? ట్రావెలింగ్ అలవెన్స్. ఇది వచ్చేసి నైట్ డ్యూటీ అలవెన్స్. ఓకేనా? ఇది కూడా కాకుండా మనం ఎన్హెచ్ రోజు, NH national holiday, national holiday రోజు ఎన్హెచ్ తీసుకుంటే నీకు ప్రాబ్లం ఉండదు. అంటే నువ్వు ఇంటికాడ ఉంటే ప్రాబ్లం ఉండదు. ఇన్ కేస్ నువ్వు కానీ ఆ రోజు డ్యూటీ చేసావంటే నీకు ఖచ్చితంగా ప్రజెంట్ అయితే అప్రాక్స్గా 480 రూపీస్, 484 అనుకుంటా, 484 రూపీస్ మీకు రైల్వే అయితే మీకు ప్రొవైడ్ చేస్తుంది. ఈ విధంగా అలవెన్స్లు ఉంటాయి, చాలా అలవెన్స్లు ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు. ఈ మొత్తం ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే sivalatha officials YouTube ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. Thank you so much.